జాగ్రత్తలు మనం తీసుకున్నాం. అల్టిమేట్గా సినిమా బతకాలి. వాళ్ళకి తెలియట్లే. వాళ్ళు ఆ 1-2 మినిట్స్ వాళ్ళ ఆతృత కోసం they destroying the culture of cinema. అంతేగాని వార్నింగ్ ఇచ్చేసి నాకెక్కడిది ఉందండి, అది మీడియా చేతుల్లో ఉంది.
కాదు.
I'm anticipating రేపు మార్నింగ్ ఏం జరగబోతుందో. ఒక పాపులర్ థియేటర్ బయట కూడా మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేది, ఇలాగొచ్చి అక్కడ గొడవ చేయబోతున్నాం, ఇది XYZ అని information.
అది ఇలాంటివన్నీ అనేక మంది సినిమాలు అంత పెద్ద హీరోలకి అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి అన్ని సినిమాలకి. కానీ మీ వరకు మాత్రమే ఇట్లాంటివన్నీ ఎలా వస్తాయి సార్? నాకు అర్థం కాదు.
I'm very attractive maybe. <laughs>
అయితే ఢీ లాంటి ఒక అద్భుతమైన సినిమా వచ్చి 18 సంవత్సరాలు అయింది. ఇప్పటికి కూడా పొరపాటున అటువైపు వెళ్తున్నప్పుడు ఆ సినిమాలో అలా ఫ్రేమ్ కనపడుతుంటే విష్ణుని చూసి అబ్బా విష్ణు గారికి ఒక మంచి హిట్ వస్తే బాగుండని కోరుకొని ఒక తెలుగు ప్రేక్షకుడు ఎవరు ఉండరు. అంటే మీ గురించి.